Say hi, friends.
Hi.
Where are you going, you?
Tirumala Tirupati.
Govinda.
Govinda. Bye. Okay, bye.
నేను అన్ను.
Yashvi.
So ఈ వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేటే అయింది, కొంచెం కాదు చాలా లేట్ అయింది. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఇంకపోతే ఇక్కడ మేమైతే తిరుపతిలో జర్నీ అన్నది స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మేము ఫస్ట్ స్టెప్స్ అన్నది అలిపిరి స్టెప్స్ కాకుండా మేము ఇక్కడ శ్రీవారి స్టెప్స్ అన్నది ఎక్కుకుంటూ వచ్చామన్నమాట. చాలా తొందరగానే 2 అవర్స్లో మేమైతే వచ్చేసాము. ఇంకా పోతే ఇక్కడ వెళ్తుంటే ఎక్కడ చూసినా ఎంత చూసినా మొత్తం అంతా లాకర్సే ఉన్నాయి. ఇంకా ఇక్కడ బస్ కనపడుతుంది కదా, నేను ఈ తిరుపతిలో ఫస్ట్ టైం చూడడము. ఫ్రీ బస్ ఇది, నేను ఫస్ట్ టైం అందుకే మీకు చెప్తున్నా. మీకు చాలా తెలిసి ఉంటుంది, సో కామెంట్ చేయండి, నాకు తెలియదు కాబట్టి నేను వీడియోలో చెప్తున్నాను. ఇంకా పోతే ఇక్కడ మేము కార్ పార్కింగ్ ఏరియా ఒక చోట అనమాట, అక్కడే గుండు చేయించుకోవడానికి ప్లేస్ ఉంది. కానీ అక్కడ జనాలు ఎక్కువగా ఉన్నారని చెప్పేసి మేము వేరే చోటుకి, అంటే లాకర్స్ వేరే చోటు ఉన్నాయన్నమాట, అక్కడికి తీసుకెళ్తాము, అక్కడ తొందరగా చేసేస్తారు, గుండు చేసుకొని వచ్చేయచ్చు అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో ఇక్కడైతే ఒక ఆయన, ఒక వ్యక్తి ఫోటో వేసి మిస్సింగ్ అని వేశారనమాట. సో ఎక్కడికి వెళ్ళినా సరే అంత రష్ ఉండదు కాదు, కానీ తిరుపతిలో మాత్రం చాలా ఎక్కువ రష్ ఉంటుంది. అది ఎలాంటి వాళ్ళైనా సరే తప్పయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో మిస్ అవ్వకుండా ఒక్కరినొకరు చేతులు పట్టుకుని అయితే వెళ్ళండి, చేతులు వదిలేసి. ముఖ్యంగా చిన్న పిల్లల్ని అయితే మాత్రం ఎత్తుకుని వెళ్ళండి, లేదంటే చేయి పట్టుకొని గట్టిగా పట్టుకుని అయితే తీసుకొని వెళ్ళండి. రష్ ఉన్న చోట తప్పిపోయారంటే మళ్ళీ దొరకడం చాలా కష్టం. మనుషులు ఒక్కసారి మిస్ అయ్యారంటే మళ్ళీ దొరకడం అన్నది చాలా కష్టం. ఒకవేళ దొరికితే అది మన అదృష్టం. ఇంకా పోతే ఇక్కడ మేమైతే వెళ్ళిపోతున్నాము గుండు చేయించుకోవడానికి. చాలా అయితే మేము చాలా నడుచుకుంటూనే వెళ్ళాము. ఇంకా మాకు కాళ్ళు అయితే చాలా అరిగిపోయాయి, చెప్పులు లేకుండా ఇంత దూరం, ఇంత ఎండ అంటే ఎండ బాగా మండిపోతుందన్నమాట. ఆ ఎండలోనే నడుచుకుంటూ వెళ్ళాము. ఇంకా పోతే ఇక్కడ మేము వెళ్ళే దారిలో టిఫిన్ సెంటర్లు, ఇంకా పోతే అంగళ్ళు ఉంటాయి కదా, అందరూ తిరుపతిలో ఎక్కువ లాభాలు ఉంటాయి, పర్చేసింగ్ చాలా ఉంటుంది, ఇంటికయ్యే వస్తువులు అలాంటివి చాలా బాగున్నాయి అన్నమాట. నాకైతే వాటి దిక్కే చూపున్నది, కానీ ఒక్కటి కూడా తీసుకోలేకపోయాం. మాకు ఇంకా చాలా లేట్ అయిపోయింది వెళ్ళడానికి.
ఇంకా మేము చాలా చోట్ల తిరిగి తిరిగి మళ్ళీ మొదటి ప్లేస్కే వెళ్ళిపోయాము. కార్ ఎక్కడ పార్కింగ్ చేసామో ఇంకా అక్కడే అయితే గుండు చేయించుకుని వెళ్ళిపోయాం. మా ఆయన మాత్రం గుండు చేయించుకున్నారు, మేము మాత్రము మూడు మూడు కత్తెరలు అన్నది ఇచ్చాము. ఇంకా కార్ దగ్గరికి అయితే వచ్చి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా దేవుని దర్శనానికి అయితే వెళ్ళామని చెప్పేసి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఇక్కడ ఏం జరిగిందంటే, తిరిగి తిరిగి మేము గుండు చేయించుకోవడానికి దేవుడి దర్శనానికి ఎక్కడికి కీ సిస్టమ్ ఉందో అక్కడికైతే వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళి వచ్చామన్నమాట. అంత దూరం వెళ్ళి వచ్చాము. ఇంకా అయితే దేవుని దర్శనం మాకు 2 o'clock అయితే అయింది నైట్లో. ఇంకా నైట్లో దేవుని దర్శనం చేసుకుని వచ్చేసి కార్ దగ్గరకు వచ్చి ఇంకా మేమైతే కొద్దిసేపు డ్రెస్ చేంజ్ చేసుకుని కొంచెం అలా రిలాక్స్ అవుతూ కూర్చున్నాం అనమాట.
బాయ్.
నువ్వు లడ్డూలకు పోయినప్పుడు ఏం పని ఇచ్చి తెలుసునా?
ఈడొస్తుంది.
ఇంకా మేము తిరుపతి నుంచి దగ్గరలో ఉన్న అలివేలు మంగాపురంకి అయితే వచ్చేసాము. పద్మావతి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చాము. మేము ఇక్కడికి సరిగ్గా 4 గంటలకైతే వచ్చి చేరుకున్నాము. కానీ ఎందుకో అమ్మవారు మమ్మల్ని చూడాలనుకోలేదేమో, మాకు అమ్మవారి గుడిలో దగ్గరికి వెళ్ళడానికి మాకు అవకాశం అయితే కుదరలేదు. సో ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే
లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ మాకు కావాలని నేను చాలా చాలా అనుకుంటున్నాను. ఇంకా అయితే తప్పకుండా మా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అవ్వండి. మొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందు వస్తూ ఉంటాను. ఇంతటితో బాయ్ బాయ్.